హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. మా ఊరిలో బోనాల పండగ అండి. యాక్చువల్లీ తెలంగాణలో ఆషాఢ మాసంలో బోనాల పండుగ చేస్తారు. కానీ ఊర్లల్లో శ్రావణ మాసంలో ముత్యాలమ్మ తల్లికి బోనాల పండుగ చేస్తారండి. మా ఊర్లో కూడా శ్రావణ మాసంలో ముత్యాలమ్మ తల్లికి బోనాలు చేసాం. చాలా ఘనంగా జరుపుకున్నాం. మేము బోనాలు ఎలా చేసుకుంటాం, మా ఆచారాలు ఏంటి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఎవరింట్లో వాళ్ళు బోనం వండుకొని ఊరంతా కలిసి ఒకేసారి మేళాల చప్పుళ్ళతో ఆటపాటలతో అమ్మవారి దగ్గరికి బోనం ఎత్తుకొని వెళ్తాం. చూస్తున్నారు కదా, ఇది మా బజార్ అన్నమాట. ఇలా ఒక్కొక్క ఏరియాని ఒక్కొక్క గల్లీని కలుపుకుంటూ అందరినీ ఊరంతా కలుపుకుంటూ అందరూ కలిసి ఒకేసారి గుళ్ళోకి వెళ్తారు. మా వేదు ఆ చప్పుళ్ళకి డ్యాన్స్ వేస్తుంది. సాయంత్రం 5 గంటలకి స్టార్ట్ అయిందండి. ఇలా ఒక్కొక్క ఏరియాని కలుపుకుంటూ ఊరు మొత్తం కలుస్తుంది. మా బోనాన్ని మా బంగారు తల్లి చిట్టి తల్లి వేదు ఎత్తుకుంది. తర్వాత నేనే తీసుకున్నాను అనుకోండి. ఊరంతా కలిసి గుడి వరకు వెళ్ళేసరికి ఆమె మోయేదని నేనే తీసుకున్నాను. చూస్తున్నారు కదా మా మావయ్య గారు ఎంత హడావుడి చేస్తున్నారో.
మా ఊరిలో చాలా గ్రాండ్గా చేస్తారండి ఈ బోనాల పండుగ. మనకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది కదా, ఊరంతా ఒకేసారి కలిసి వెళ్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పెద్ద, ముసలి వాళ్ళు ఇలా అందరూ కదిలి వచ్చారండి. ఇంతకీ మీరు బోనాల పండుగ జరుపుకున్నారా? జరుపుకుంటే ఎప్పుడు జరుపుకుంటారు అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఆచారం ఉంటుంది కదండి. కొంతమంది ఆషాఢంలో జరుపుకుంటారు, కొంతమంది శ్రావణ మాసంలో జరుపుకుంటారు. మా సైడ్ అయితే అందరూ శ్రావణ మాసంలోనే జరుపుకుంటారు. చూస్తున్నారు కదా అందరూ ఎంత కలర్ఫుల్గా ఉన్నారో, చాలా అందంగా ఉన్నారు కదా. ఆడవాళ్ళందరూ కలర్ఫుల్ శారీస్, నగలు అన్నీ వేసుకొని బాగా రెడీ అయ్యారు.
చూడ్డానికి చాలా అందంగా చాలా బాగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంతకీ నేను కనిపించానా మీకు? కనిపిస్తే ఎక్కడున్నానో కామెంట్ చేయండి. అలాగే ఏ కలర్ శారీ వేసుకున్నానో కూడా కామెంట్ చేయండి. మీరు ఐడెంటిఫై చేస్తారో లేదో చూద్దాం. ఇలా బోనం ఎత్తుకొని అన్ని ఏరియాస్ని అయితే కలుపుకుంటూ గుడి లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. ఇదే గుడి. ఇక్కడే లోపలికి ఎంటర్ అయితే అమ్మవారు ఉంటారు, ముత్యాలమ్మ తల్లి అమ్మవారు. మేము సాయంత్రం 5ంటికి స్టార్ట్ అయితే గుడికి వచ్చేసరికి అరౌండ్ 6:30-7 అయిందండి. ఊరంతా కలుపుకొని డీజేతో వచ్చేసరికి 2 అవర్స్ పట్టింది. ఇలా అందరం గుడి లోపలికి ఎంటర్ అయ్యి అమ్మవారికి అక్కడ బోనం చెల్లించుకోవాలి.
ఇదే అండి గుడి. ఇక్కడ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసి బోనం అయితే చెల్లించుకోవాలి. కానీ తిరగడానికి మనిషి పట్టేంత ప్లేస్ కూడా లేదు, అంత జనం. ఎటు కదిలినా మనం నడవలేమన్నమాట. అయినా కానీ మొక్కు చెల్లించుకోవాలి కాబట్టి నడవాల్సిందే. కొంతమంది అమ్మవారికి మొక్కుకుంటారు కదండి, అడుగడుగున గండదీపం అంటారు, మీకు తెలుసా? ఆ మొక్కే అన్నమాట ఇది. వీళ్ళు మొక్కుకున్నారంట అలా చేస్తానని చేస్తున్నారు. వాళ్ళు కాలు అడుగు అనేది కింద పెట్టకుండా గుడి వరకు నడుచుకుంటూ రావాలి. ఇలా చీరలు వేస్తూ ఉంటారు చాకలి వాళ్ళు. దీపం ఎత్తుకొని దీపం కొండెక్కకుండా అడుగు నేల మీద పెట్టకుండా ఆ చీరల మీద నడుచుకుంటూ రావాలి. అది ఒక మొక్కు అన్నమాట. అలా మొక్కు తీర్చుకునే వాళ్ళు కూడా ఈ శ్రావణ మాసంలో తీర్చుకుంటారు. పిల్లలకి బొమ్మలు కూడా పెట్టారు. చూస్తున్నారు కదా అబ్బాయిలు ఎలా డీజే సాంగ్స్ డ్యాన్స్ వేస్తున్నారో, వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు. మా ఆడవాళ్ళు కూడా ఏం తక్కువ కాదు. మేము కూడా మొక్కు చెల్లించుకున్న తర్వాత గుళ్ళోనే చప్పట్లు వేసాం.
చూడండి ఆడవాళ్ళందరం కలిసి ఎలా చప్పట్లు వేస్తున్నామో. ఎవరిది కలర్ఫుల్గా ఉందండి, మా ఆడవాళ్ళదే కదా. ఎంతైనా ఆడవాళ్ళం ఆడవాళ్ళమే అన్నమాట. ఇలా బోనం చెల్లించుకొని చప్పట్లు వేసి గుడి నుంచి ఇంటికి వెళ్ళే వరకు మాకు 8 to 8:30 అయిందండి.
ఇంకా మరి బోనాలంటే స్పెషల్ ఏంటి? గారెలు, చికెన్, మటనే కదా. అవి లేకపోతే ఎలా? బోనాల పండగే ఫుల్ఫిల్ అవ్వదు. సో మేము గారెలు, చికెను, మటన్ అయితే చేసాం. అన్నీ వండుకొని ఫస్ట్ తీసినవి దేవుడి దగ్గర పెట్టి ఇలా సాంబ్రాణి పొగ వేసుకోవాలండి. మేమైతే మా ఊర్లో జరిగిన బోనాల పండుగని బాగా ఎంజాయ్ చేసాం. మీకు ఎలా అనిపించింది మా బోనాల పండుగ? తప్పకుండా కామెంట్ చేయండి.
అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.